కూసో. ఏంది నీ మనసుకి ఏమనిపిస్తుంది అసలు?
ఏంది నిన్ను చంపబుద్ధి అవుతుంది కానీ ఏం లాభం? ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, దండం పెడితే ఏం లేదు.
నీ నోరు ఉండకుండా ఉండదండి,
ఏంది
చూసినావా నీ విడిసగం చూసినావా? ఏమన్నా చూసినావా? ఇప్పుడు
నీ మీద ప్రేమ ఉన్నట్టుంది.
నాకు తిక్కెలేసింది అనుకో, ఇద్దరు పుల్లలు ఇలా వాడాలి. ఇగో నాకు గవ్వని తెలియదు, ఒకటి ముచ్చట. నాకు అరకట్నం కావాలి. మీ అయ్యమ్మడు వద్దా, మీ అవ్వమ్మడు వద్దా, నాకేం తెలియదు. తెల్లారి వరకు నా ఇంట్లో పైసలు ఉండాలి, మెరవాలి ఇట్లా చెక్క చెక్క చెక్క.
పైసలు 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 మీద పెట్టుకొని చస్తావారా? నీ పైసల మీద నీ మీద మన్ను పోయ్యా చంపుతాను నన్ను.
అవునే అవసరమే, పైసలు మీద పెట్టుకుని పోతా సత్తా. ఆడబిడ్డ కట్టేంత అవసరం, అల్లుని కరకట్టం కూడా అంతే అవసరమే. నాకు గవ్వ అని తెలియదు, అవసరం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా, నేనేమైనా వేసుకుంటా. నువ్వు బ్యాగ్ నింపుకురాపో, తెల్లారు ఇంట్లో మెరవాలే, అజ్జరం వాలే, నువ్వు మెరిచే టైం మెరవాలి. ఏమంటావురా?
ఏమో అల్లుడు, నీ భావతం మంచిగా ఉంది.
కొట్టులే కోసులే నాకు.
ఏ బావ, కళ్ళు
ఏంటి ఇదేంటి? ఇది ఇదేంటి అనుకున్నావు? అది మా ఇచ్చేతిలానికి మొబైల్ వాడుకోను ఊళ్ళే ఏమనుకున్నావురా?
బాబా నువ్వు జరుగు, ఏమో నా మొగాన్ని పొట్టు పొట్టు చంపుతాను చత్తే.
అరే ఇది చావే కరెక్ట్.
ఏమయ్యా దెబ్బలు తాకినాయా? ఇటు చూడు.
నువ్వు దూరం ఉండే అరగంట దేపో ముట్ట.
అరకట్నమా? ఓ బావా, ఈయన అరకట్నం అంటుకున్నాడు, మళ్ళీ ఒక నాలుగు అందుకో.
ఇంకా అరక అరకట్టినావు అరకట్టినావు
ఇంకా నాలుగే.
రెండు దంతా బోకిట్లా పడాలి.
అల్లుడు చూసినావా? అల్లుడు కట్టమంటుంది అనమంటుంది, కట్టం అదంటే అదంటుంది. చూసినావా? రెండు తలకే పాము నా బిడ్డ.
ఓ పొట్టి వాడికావు, నీకు ఎట్లాగానే పడతానవరా? మేము కళ్ళ ముంగట మంచిగా సంసారం చేసుకుంటాం, మీ కళ్ళు ఓర్వైరా. నా మొగానికి నేర్పింది మీరే. రెండేళ్ల సొంత మంచిగా కలిసి ఉన్నాం మేము. ఇప్పుడు అటు వచ్చిన వాళ్ళు ఎక్కింది చెప్పినట్టున్నారు. మీ మీద మన్నుమయ్య, అందుకే నా మొగడు ఇట్లా చేస్తాను. మీరు జావా మీ దినాలు కానీ మీరు చచ్చిపోని పోరా, ఇంటికి పోనాడు. దొంగ వాడుకావు నువ్వు, నీ పిల్లకని అవుతారం.
అరే తమ్మ.